హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. డెలివరీ వరకు ఇలానే కొనసాగితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి తను ప్రాపర్ ఫుడ్ తీసుకోవాలి. అలాగే మెడిసిన్ కూడా ఎక్కువగా రాస్తున్నాను, ఇవి టైం టు టైం వాడండి అని మెడిసిన్ రాసిస్తారు డాక్టర్ గారు. అలాగే మేడం అని మహేశ్వరి గారు అంటారు. ఇంకా అను ఓ చెయ్యి విక్రమ్ చేతిలోనే ఉండడంతో ఆ చేయినే చూస్తూ ఉంటుంది అను పాప. మెడిసిన్ తీసుకువస్తానమ్మా అని విక్రమ్ మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్ తీసుకువచ్చి మహేశ్వరి గారి చేతిలో పెట్టి, మమ్మీ ఆఫీస్కి టైం అవుతుంది నాకు, వెళ్తున్నా అని చెప్పి అను వైపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్న విక్రమ్నే అను బాధగా చూస్తూ ఉండిపోతే, దేవుడా వీడికి ఇంత పంతమేంటో, కడుపుతో ఉన్న పిల్లని మళ్ళీ ఇంత బాధ పెట్టడం అవసరమా, చేసిందంతా వీడు చేసి ఇప్పుడు ఈ అమ్మాయిని అంటే ఏమొస్తుంది అనుకున్నారు మంజులా గారు. విక్రమ్ వచ్చింది వెళ్ళింది జై చూసినా కూడా సైలెంట్గానే ఉన్నాడు. వీడి సంగతి తర్వాత చెప్దాంలే అనుకుంటూ. ఇక చెకప్ అంతా అయిపోవడంతో మళ్ళీ కార్లో స్టార్ట్ అయ్యారు మహేశ్వరి మంజులా గారు ఇంకా అను. దారిలో అను కోసం వాళ్ళ అత్తయ్య గారు ఫ్రూట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వెళ్ళాక, అమ్మాయిని మేము తీసుకెళ్తాం వదిన గారు అంటారు మహేశ్వరితో మంజులా గారు. చేసుకున్నవాడికి పెళ్ళాం అక్కర్లేదు కానీ మీకు కోడలు కావాలా అని అన్నారు మహేశ్వరి గారు. వాడేదో కోపంలో ఉన్నాడు వదిన, అమ్మాయి ఏమీ చెప్పలేదని. మనం కూడా అలానే ఉంటే ఎలా? ఇప్పటికే ఇన్ని రోజులు వీళ్ళ మధ్య దూరం వచ్చేసింది, ఇంకా దూరం వస్తే ఎలా అన్నారు ఆవిడ. మీ కొడుకు వచ్చి నా కూతురికి క్షమాపణ చెప్పి తీసుకెళ్ళమనండి, అప్పటి వరకు పంపించను నా కూతుర్ని. పంపించను నేను. హాస్పిటల్కి వచ్చాడు కానీ కనీసం నా కూతురుతో ఒక్క మాటైనా మాట్లాడా? చేసిందంతా ఆయన చేసి నా కూతురు మీద అలిగితే ఏం వస్తుంది? నేను పంపించనుగాక పంపించను నా కూతుర్ని. తను డెలివరీ అయినా నా మనవడో నా మనవరాలు నా కూతురు నా ఇంట్లోనే ఉంటుంది. నా కూతురు మాకేం బరువు కాదు అని చెప్పేశారు మహేశ్వరి గారు. కొడుకు చూస్తే అలా, ఈవిడ చూస్తే ఇలా ఉండేసరికి మంజులా గారికి ఏం మాట్లాడాలో ఇక అర్థం కాలేదు. వీళ్ళందరి మధ్య అను నలిగిపోతుంది అని అర్థం చేసుకున్న ఆవిడ అను దగ్గరికి వెళ్ళి, నువ్వు బాధపడకు తల్లి, త్వరగానే మన ఇంటికి నిన్ను తీసుకుని వెళ్తాము.
వాడేదో కాస్త కోపంలో ఉన్నాడురా. వాడి కోపం తగ్గాక వాడే నిన్ను తీసుకొస్తాడు. సరేనా? అప్పటి వరకు నువ్వు జాగ్రత్త. నువ్వు బాగుంటేనే కడుపులో ఉన్న బేబీ బాగుంటుంది. కాబట్టి ఎలాంటి టెన్షన్స్ లేకుండా ఆరోగ్యంగా ఉండు తల్లి. మెడిసిన్ కరెక్ట్ టైంకి వేసుకో. ఫుడ్ కరెక్ట్గా తీసుకో, సరేనా? మేమిక వెళ్ళొస్తాము. మీ పెద్దమ్మ నిన్ను పంపించమని మా మొహం మీదే చెప్పేసింది కదా ఇక అన్నారు మంజులా గారు. అను కూడా వాళ్ళకి అప్పుడు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అటు పెద్దమ్మ మాట కాదు అనలేదు, ఇటు అత్తయ్య గారి మాట కాదు అనలేక పాపం అను చాలా బాధపడింది. ఆవిడ చెప్పిన అన్నింటికీ సరే అత్తయ్య అని తల ఆడించింది. మహేంద్ర గారు కూడా కోడలి దగ్గరికి వెళ్ళి అను తల నిమిరి, జాగ్రత్త తల్లి, వాడే వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకొస్తాడు, సరేనా? నువ్వు జాగ్రత్తగా ఉండు అని వెళ్ళొస్తాం బావగారు, వెళ్ళొస్తాం చెల్లమ్మ, బాయ్ జై అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు వాళ్ళు. వీళ్ళు వెళ్ళేసరికి సాయంత్రం అవ్వడంతో విక్రమ్ కూడా అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. తల్లిదండ్రిని చూసి కూడా విక్రమ్ అతడి రూమ్కి వెళ్ళిపోతూ ఉంటే, నువ్వు చేసేది ఏం బాగోలేదు విక్రమ్ అని అరిచారు మహేంద్ర గారు. ఇప్పుడు నేనేం చేశాను డాడీ అన్నాడు విక్రమ్. ఇన్ని రోజులు తనే కావాలి, తనని ప్రేమించాను అని వెంటపడి తనను బాధ పెట్టావు. ఇప్పుడు నిజాలు అన్నీ తెలిసిపోయాయి. అను కడుపులో పెరుగుతుంది నీ బిడ్డ అని నీకు తెలిసాక కూడా ఎందుకు విక్రమ్ అనుని దూరంగా పెడుతున్నావు? పైగా తనని అందరి ముందు పెళ్ళి కూడా చేసుకున్నావు. ఆ అమ్మాయి అక్కడ నీకు దూరంగా ఉంటే ఎంత బాధపడుతుందో తెలుసా అన్నారు ఆయన. ఆ బాధ దానికి తన కడుపులో పెరుగుతుంది నా బిడ్డ అని తెలిసినప్పుడు ఎటుపోయింది? నాకు దూరంగా ఉంటాను అనే నిర్ణయించుకొని ఉంది కదా. ఇప్పుడు కూడా అలానే ఉండనివ్వండి. ఇప్పటికీ అప్పటికీ పెద్ద తేడా ఏమీ లేదు కదా అని విక్రమ్ తన రూమ్కి వెళ్ళిపోయాడు. పోయి పోయి ఇలాంటి తలతిక్క కొడుకుని కన్నందుకు నిన్ను తన్నాలే ముందు అని మంజుల గారి మీదకి వెళ్ళారు మహేంద్ర గారు. మీరు అటు వెళ్ళి ఇటు వెళ్ళి నన్ను అంటారే, వాడు నాకు ఒక్కదానికే పుట్టాడా? మీకు కూడా కొడుకేవాడు. మీ బుద్ధులే వాడికి వచ్చాయి. ఏం చేస్తాం? నేనేం నిన్ను పెళ్ళి కాకముందే తల్లిని చేయలేదే అన్నారు మహేంద్ర గారు వెటకారంగా. మాటలు ఎక్కువ అవుతున్నాయి మీకు. మీరైతే రూమ్లోకి పదండి, మీ సంగతి చెప్తాను అని మంజుల గారు కొంగు విదిలించి బెడ్రూమ్కి వెళ్ళిపోయారు.
ఇద్దరూ ఇద్దరే ఈ తల్లి కొడుకులు అన్నీ తిక్క మేళాలే అనుకొని సైలెంట్గా హాల్లో కూర్చున్నారు మహేంద్ర గారు. ఇప్పుడు రూమ్లోకి వెళ్తే ఏ ప్రపంచ యుద్ధం జరుగుతుందో అని. మంజుల మహేంద్ర గారు వెళ్ళిపోయాక అను డిన్నర్ చేసేసి టాబ్లెట్స్ వేసుకొని కాసేపు వాకింగ్ చేసి తన రూమ్కి వెళ్ళింది పడుకోవడానికి. జై వచ్చి చెల్లి దగ్గర కూర్చొని వాడు రావట్లేదని బాధపడుతున్నావా అను అని అడిగాడు. అదేం లేదన్నయ్య, నిజం తెలిసాక కూడా ఆయన ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదు. ఇన్ని రోజులు నేను నిజం చెప్పలేదని నా మీద కోపం చూపించారు. ఇప్పుడు నిజం తెలిసింది కదా, పైగా తాళి కూడా కట్టి ఇలా దూరంగా ఎందుకుంటున్నారు అని బాధగా ఉంది అని చెప్పింది అను తన కన్నీళ్లు తుడుచుకుంటూ. నువ్వు ఏడవకు అను, వాడు కోపంలో ఉన్నాడు కదరా, అది తగ్గితే వాడే వస్తాడులేరా, నువ్విప్పుడు ఏడవకూడదు అని చెల్లి కన్నీళ్లు తుడిచి కాసేపు తనతో మాట్లాడి జై తన రూమ్కి వెళ్ళిపోయాడు. రాత్రి పదకొండు గంటలు అవుతుండగా జై ఫోన్ మోగింది. జై నిద్రలోనే ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. వచ్చి డోర్ ఓపెన్ చేయబే అన్న విక్రమ్ వాయిస్కి లేచి కూర్చున్నాడు జై. అప్పుడే మొబైల్లో విక్రమ్ నెంబర్ చూసి ఈ టైంలో వీడెందుకు వచ్చాడు అనుకుంటూ కళ్ళు నలుపుకుంటూ లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు జై. బాబుగారు రుబాబుగా జైనే వెనక్కి నెట్టి అను రూమ్ వైపు వెళ్తుంటే, హలో ఏంటి బాబు ఇలా అర్ధరాత్రి మీ అత్తగారిల్లు అయినట్టు ఇలా వస్తున్నావేంటి అని అడిగాడు జై వెటకారంగా అతడి నడుము మీద చేతులు పెట్టుకొని. జై మాటకు విక్రమ్ వెనక్కి తిరిగి ఒక కన్ను పైకి లేపి జైని చూశాడు ఏంటి అన్నట్టు. ఓ ఇప్పుడు ఇది వీడి అత్తగారిల్లు కదా, ఓకే ఓకే సారీ, అయినా ఈ అర్ధరాత్రి ఎందుకు వచ్చావురా అని అడిగాడు. నా ఇష్టం బే. ఆహా అన్ని తమరి ఇష్టాలే నడుస్తున్నాయిగా, మళ్ళీ తనని ఏమైనా అనాలి ఫ్రెండ్ అని కూడా చూడను, తొక్కి చంపుతా అర్థమైందా అని అన్నాడు జై. నీకంత సీన్ లేదు పోబే, నా పెళ్ళాం దగ్గరికి పోవాలి నేను అనుకుంటూ విక్రమ్ స్టైల్గా అను రూమ్కి వెళ్ళి జై చూస్తూ ఉండగానే డోర్ క్లోజ్ చేసుకున్నాడు. వీడికి మామూలు బలుపు లేదు అని విక్రమ్ని తిట్టుకుంటూ ఫ్రిడ్జ్లో నుండి వాటర్ బాటిల్ తీసి వాటర్ తాగుతూ ఉంటాడు జై. అప్పుడే మహేశ్వరి గారు కూడా వాటర్ కోసం బయటికి వచ్చి జైని చూసి, ఏంటి నాన్న జై ఇంకా నిద్రపోలేదా అని అడిగారు. పడుకున్నానమ్మా, కానీ మీ అల్లుడు వచ్చాడు ఇక్కడికి అని చెప్పాడు జై. విక్రమ్నా? ఏడి ఇంకా ఇక్కడెందుకుంటాడు? అను దగ్గరికి వెళ్ళాడు. కోపం పోయింది అంటానా మరి వచ్చాడు? ఏమో వాడికే తెలియాలి వాడెందుకు వచ్చాడో. ఉంటాడు కదా, రేపొద్దున మాట్లాడదాంలే అమ్మా, వెళ్ళి పడుకో అని చెప్పి జై కూడా అతడి రూమ్కి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రిపూట పెళ్ళాం మీద ప్రేమ పొంగుకొచ్చినట్టుంది నా అల్లుడికి అని మహేశ్వరి గారు నవ్వుకుంటూ రూమ్కి వెళ్ళేసరికి కళ్యాణ్ కళ్యాణ్ గారు వాటర్ బాటిల్ అందుకొని ఏంటి మహి అలా నవ్వుతున్నావ్ అని అడిగారు. మీ అల్లుడు గారు అర్ధరాత్రి పూట మన కూతురు కోసం వచ్చాడండి అని చెప్పారు మహేశ్వరి గారు. కోపం ఎన్ని రోజులు ఉంటుందిలే మహి, వాళ్ళే మెల్లిగా దగ్గరవుతారు, పోనీలే అని ఇంకా వాళ్ళిద్దరూ కూడా నిద్రపోయారు. ఇక్కడ విక్రమ్ అను రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని చక్కగా ఒకవైపుకి తిరిగి ముడుచుకొని పడుకున్న అనుని చూశాడు. ఇది ఇలా పడుకుంటే బేబీకి ప్రాబ్లం అవ్వదా అని అను పక్కన పడుకొని అనునే తేరిపారా చూస్తూ ఉన్నాడు విక్రమ్. ఇంతకుముందు కాలేజ్కి వచ్చినప్పుడు కనీసం మనిషిలా అయినా ఉండేది. కానీ ఇప్పుడు అసలు అస్థిపంజరానికి డ్రెస్ తొడిగినట్టుగా బక్కగా అను ఉంటే తన పొట్ట మాత్రం కొద్దిగా ఎత్తుగా కనబడుతుంది అంతే. నా బేబీని మోస్తూ నాకు తెలియకుండా ఎన్ని నాటకాలు ఆడావే, ఎన్నిసార్లు గొంతు చించుకొని అరిచినా కూడా నా కడుపులో పెరుగుతుంది మీ బిడ్డ విక్రమ్ గారు అని చెప్పాలి అనిపించలేదా నీకు అనుకుంటూ మెల్లిగా అను కడుపు మీద చేయి వేశాడు. విక్రమ్ చేయికి అను కడుపు గట్టిగా తగలడంతో అతడు చిన్నగా నవ్వుకొని ఇదే ఇంతుంది, నా బేబీని ఎలా మోస్తుందో ఏంటో అని చిన్నగా నవ్వుకున్నాడు. విక్రమ్ చేయి స్పర్శకి అను మెల్లిగా కదిలి అతడి చేయి తీసి ఆమె చెంప కింద పెట్టుకొని పడుకుంది. దీనికి హ్యాండ్ ఒకటి ఉంటే సరిపోతుందా, హ్యాండ్ ఓనర్ అవసరం లేదా అని మెల్లిగా అను చెంప మీద నిమరం నిమరడం స్టార్ట్ చేశాడు విక్రమ్. అతడు అలా తాకుతూ ఉంటే అను నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. విక్రమ్ అనూనే చూస్తూ ఆమెకి అతి దగ్గరగా కనిపించేసరికి అది కలే ఏమో అనుకొని మళ్ళీ కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. అది చూసి విక్రమ్ చిన్నగా నవ్వి మళ్ళీ అను చెంప మీద తడతాడు. ఈసారు ఈసారి అను కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూస్తూ విక్రమ్ గారు అంది అయోమయంగా. మీరు నిజంగానే వచ్చారా అంది అను. అప్పటికే తన కళ్ళల్లో నుండి నీళ్లు జలజల రాలాయి. వచ్చేసా కానీ ఏడవకు అంటూ అను కన్నీళ్లు తుడిచాడు విక్రమ్. అను బెడ్ మీద నుండి లేచి కూర్చోవాలి అని చూస్తే పడుకోవే అంటూ అనుని అతడి ఎద మీదకి తెచ్చుకున్నాడు. అను విక్రమ్ ఎదపైన ఆమె చెంప ఆనించి విక్రమ్ షర్టుని ఆమె చేతిలో బిగించి ఏడుస్తూ ఉంటుంది. ఆమె కన్నీళ్లు అతడి షర్టుని తడిపి అతడి ఒంటికి తాకుతూ ఉండడంతో ఏడవకని చెప్పానా, ఏది ఇటు చూడు అన్నాడు మెల్లిగా. అయినా కూడా అను విక్రమ్ని చూడకుండా అతడిని ఇంకా గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉండడంతో ఇక ఆమెని విక్రమ్ కూడా ఆపలేదు.
ఆమె బాధ తీరేలా ఏడవని అని తనని అలాగే వదిలేసి ఆమె వెన్ను నిమురుతూ ఉన్నాడు విక్రమ్. అను ఎంతకీ ఏడుపు ఆపకపోవడంతో, అను దెబ్బలు పడతాయి చెప్తున్నా, ఇప్పటికే చాలా ఏడ్చేశావు, ఇక ఆపమని అంటే ఎందుకే ఇంకా ఏడుస్తావు? అంతా అయిపోయింది కదా, నువ్వు చేసిన ఘనకార్యం కూడా బయటపడింది కదా, మళ్ళీ ఇప్పుడు ఈ ఏడుపెందుకు, బేబీకి ప్రాబ్లం అవుతుంది నువ్వెక్కువగా ఏడిస్తే అని మెల్లిగా అనుని అతడికి భుజానికి ఆనించుకొని లేచి కూర్చోబెట్టి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందుకొని అనుకి వాటర్ తాగించాడు కొద్దిగా. అను కొన్ని వాటర్ తాగి స్థిమితపడి విక్రమ్ మెడ వంపున మొహం దాచుకుంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.